నమస్తే, నేను మీ Nagesh Gangula. బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, అందరూ బాగుండాలి అని అందరం అనుకుంటాం. కానీ కొంతమంది రాష్ట్రం మొత్తం బాగుండాలని నాయకత్వానికి కట్టుబడితే, కొంతమంది మాత్రం తమ వర్గం బాగుండాలి, తమ కులం బాగుండాలి అనుకుంటారు. ఏది ఏమైనా తమ వల్ల కొంతమంది బాగుపడాలి అనుకోవడంలో తప్పులేదు. ఇక్కడ మనం ఈరోజు గమనిస్తే కనుక రాష్ట్రం మొత్తం ఎక్కువగా ఆలోచిస్తున్న పేరు ముద్రగడ పద్మనాభం. ముద్రగడ అనేది నిజంగా రాజకీయాల్లో ఒక రకమైన ముద్ర. ఆయన ఏంటంటే సీనియర్ మోస్ట్ రాజకీయాల్లో ఉండి కూడా ఎప్పుడూ ఒకానొక మంచి ఊపు తీసుకొస్తారు, తర్వాత దాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తుంటారనేది నా మాట కాదు, ఇక్కడ ఇంకొకరి మాట కాదు, ఆ జిల్లాలో వాళ్ళు కూడా, ఆ నియోజకవర్గంలో వారు కూడా ఎక్కువ మంది అభిప్రాయం అదే. అయితే ఇక్కడ మీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పాల్సింది ఏంటంటే, మీరు నమ్మినా నమ్మకపోయినా ఆ రోజు కాపు ఉద్యమంలో ఆ రోజు నేను అక్కడ ఉన్నాను. ఏదైతే ట్రైన్ తగలబెట్టిన సంఘటన జరిగిందో ఆ సంఘటన సమయంలో నేను అక్కడ ప్రత్యక్షంగా ఉన్నాను. అయితే అందరిలో ఆ లక్షలాది మందిలో నేను ఒకడిని, అక్కడ ఉన్న లక్షలాది మందిలో నేను ఒకడిని. ఇక్కడ నుంచి ఏ రోజైతే కాపు ఉద్యమానికి ముద్రగడ గారు ఏదో ప్రణాళిక రచించారు, ఆయన ఒక మీటింగ్ పెడుతున్నారు అని చెప్పేసి కేవలం మీటింగ్ ఉంది అనుకుని మాత్రమే మాకు పిలుపు వస్తే మేము వెళ్ళాం. ఆ రోజు వెళ్తే అక్కడికి వెళ్ళేసరికి మేమేమనుకున్నాం అంటే టైం చెప్తారు, కానీ ఆ టైంకి స్టార్ట్ అవ్వదు. మేము వెళ్ళిన తర్వాత అది కొంతసేపు ఎవరెవరో నాయకులందరూ ప్రసంగాలన్నీ ఉంటాయి, ఆ తర్వాత ఏదో మీటింగ్లో చెప్తారు అని అనుకున్నాం. కానీ దారి పొడుగున ఎక్కడ చూసినా సరే మంచి మంచి భోజనాలు, ప్రతి ఒక్క చోట కూడాను ఆపి మరి బస్సు ఆపి మరి ఏమండి మీకు భోజనాలు అందాయా, రండి భోంచేయండి, ఇలా పిలవడాలు, మర్యాదలు అన్ని రూట్లలో కూడా చాలా పెద్ద పెద్దగా భోజనాల ఏర్పాట్లు అవి చేశారు. సరే, అక్కడికి వెళ్ళేసరికి పెద్ద పామాయిల్ తోట, ఇక్కడ హైవే పక్కన, అది నేషనల్ హైవే, చాలా మొత్తం 4 లైన్స్ అనుకుంటా, అంత పెద్ద నేషనల్ హైవే. అప్పట్లో అది చాలా పెద్దది, ఇప్పటికీ కూడా పెద్దదే, కానీ అప్పట్లో ఉన్న దానిలో చాలా పెద్దది. దాని పక్కన పామాయిల్ తోటల్లో మీటింగ్ పెట్టారు. నేను వెళ్ళేసరికి ఆయన మాట్లాడుతున్నారు అని అనుకున్నాను, కానీ వెళ్ళగానే తగ్గిమని స్టేజ్ దిగి వెళ్ళిపోతున్నారు అన్నమాట. ఎక్కడికి వెళ్ళిపోతున్నారు ఏంటంటే మైక్లో అనౌన్స్మెంట్, మీరందరూ కూడా నేను రైల్వే ట్రాక్ మీదకి వెళ్తున్నాను, మీరందరూ వచ్చేయండి, ఒకే ఒక్క పిలుపు. ఇదేంటి మీటింగ్ అంటే ఎంత గొప్పగా ఉంటుంది, మొత్తం రకరకాలుగా ఇది చేస్తారు కదా, అందరి స్పీచ్లు ఉంటాయి కదా, ఇలా అనుకున్నాం. కానీ సడన్గా నేను నా కుటుంబంతో రైల్వే ట్రాక్ మీదకి వెళ్తున్నాను, మీరు నాతో వస్తారా అని ఒకే ఒక్క మాట చెప్పేసి ఆయన వెళ్ళిపోయారు. ఎన్ని లక్షల మంది మేము వచ్చాం, దేనికి వచ్చాం? ఖచ్చితంగా ఆయన ఫాలో అవ్వడానికే కదా వచ్చాం. ఆయన ఫాలో అవ్వడానికి వచ్చాం కాబట్టి మొత్తం ఆయన ఆ మాట అనగానే అందరం పొలోమని చెప్పేసి ట్రాక్ మీదకి వెళ్ళిపోయాం. ఎలా అంటే రోడ్డు మీద, హైవే మీద ఎక్కడి వాహనాలు అక్కడే ఆపేసాం.
మొత్తం మా వెహికల్స్, మేము ఏదైతే వెహికల్స్ మీద వచ్చామో, బస్సులు అయితే బస్సులు, కార్లు అయితే కార్లు, బైకులు అయితే బైకులు, ఇవన్నీ మొత్తం హైవే నింపేసి అలా వదిలేసుకుని వెంటనే ట్రాక్ మీదకి వెళ్ళాం. ట్రాక్ మీదకి వెళ్ళగానే ట్రాక్ మొత్తం బాగా నిండిపోయింది జనాలతో, విపరీతంగా నిండిపోయింది. చూస్తే దగ్గర దగ్గర ఒక 3-4 కిలోమీటర్ల పొడవున మొత్తం ట్రాక్ మొత్తం జనాలే. అంత జనాల్లో కరెక్ట్గా అదే టైంలో ఆ ఎక్స్ప్రెస్ వచ్చింది, రత్నాచలం అనుకుంటా ఆ ఎక్స్ప్రెస్ వచ్చింది. పాపం అప్పటి వరకు మొత్తం అందరం కూడా ఉద్యమం గురించి పెద్దగా మేము ఆల్రెడీ అంత జరుగుతుందని మేము ఎక్స్పెక్ట్ చేయలే. మొత్తం రోజంతా ఆపేస్తారు ట్రాక్లో ఈ ట్రైన్ అయితే కనుక రోజంతా ఆపేస్తారు అని భావించాం. నిజంగా వచ్చేసరికి ట్రైన్ రావడం, అక్కడ స్టేషన్ దగ్గరలో ఉండడం వల్ల అనుకుంటే స్లో అవ్వడం, ఆగడం, దాన్ని వీళ్ళు కూడా ఆపేయడం జరిగింది. మొత్తానికి అది ట్రైన్ కదలనివ్వకుండా చేసేసారు. కదలనివ్వకుండా చేసేస్తే అలా చూసాం చూసాం ఎంతకీ కదలట్లేదు, ఏం జరుగుతుందని మాకు తెలియదు. మొత్తం రోజంతా ఆపుతామని అనుకున్నాం తప్ప దాన్ని తగలబెడతారనే ఆలోచన అయితే మాకు లేదు. ఆ టైంలో వెంటనే ట్రైన్ని తగలబెట్టడం జరిగింది. ట్రైన్ని ఎప్పుడైతే తగలబెట్టారో, పరిస్థితి ఎప్పుడైతే విషమించిందో, ఎక్కడ లేని మొత్తం మా ఫోన్లో అయితే అసలు నేను ఇక్కడ తప్పేంట్రా బాబు, మీరు ఎక్కడున్నారని ఫోన్ చేయడానికి కూడా లేదు. అంతలా ఫోన్లు కూడా మొత్తం జామర్లు పెట్టేశారన్నమాట. అంటే పోలీసులు చేయడం వల్ల అనుకుంటా, పోలీసుల తాలూకా పని అయి ఉంటుంది. జామర్లు పెట్టేసి ఫోన్లు ఏవి పని చేయకుండా చేసేసారు. అక్కడ సమాచారం బయటకు వెళ్లకుండా చేసేసారు. అలా చేయడంతో అప్పుడు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే, తెలుగుదేశం ప్రభుత్వమే అధికారంలో ఉంది. వెంటనే మొత్తం ఎవ్వడికి సమాచారం లేదు. ట్రైన్ ఎప్పుడైతే తగలబడ్డం చూసారో ఎటు వాళ్ళు అటు చల్లా చెదిరైపోయి పారిపోయారు. ఎందుకంటే ఎక్కువ మంది సాధారణమైన ప్రజలే వచ్చారు. సాధారణమైన ప్రజలకి అంతదా జరుగుతుంది అవన్నీ తెలీదు. వెంటనే ఎటో అటు పారిపోయారు. అందులో మా వాళ్ళు కూడాను వెళ్ళిపోదాం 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 ఇదే మాట. వెంటనే మళ్ళీ వచ్చేసి బస్సు దగ్గరకు వచ్చేసి బస్సు ఎక్కేస్తే ఇంకా మొత్తం దట్టమైన పొగలు, విపరీతంగా ట్రైన్ నుంచి దట్టమైన పొగలు వస్తున్నాయి. ట్రైన్ తగలబెట్టేశారు. ఇంకా 2-3 ట్రైన్లు తగలబెట్టేస్తారేమో అని అనిపించింది. అక్కడితో మేము అక్కడ నుంచి లెఫ్ట్ అయిపోయామన్నమాట. ఇంత జరిగితే తర్వాత అతి కొద్ది రోజుల్లో మళ్ళీ ముద్రగడ గారిని కుటుంబంతో సహా అరెస్ట్ చేయడాలు, రోడ్డు మీదకి రప్పించడాలు, రకరకాలు ఇంకా పల్లెలతో ఈయన హడావిడి చేయడం, లంజల్లారా అని చెప్పేసి వాళ్ళ ఆవిడ్ని, వాళ్ళ కూతుర్ని, కోడల్ని వీళ్ళందరినీ తిడుతున్నట్టుగా చాలా ఎక్కువ చెప్పారు. నిజంగా అంత జరిగింది అని మేము నమ్మాం, నమ్ముతున్నాం కూడా. మొన్నటికి మొన్న ఈ రోజుకి కూడా నేను నిన్న మొన్న కాక మొన్న కూడా ఆయన చెప్పేది అదే, చంద్రబాబు నాయుడు, లోకేష్, ముఖ్యంగా లోకేష్ ఆ లంజాకొడుకు కానీ లంజాకుతురు కానీ ఇలా ఇష్టానుసారం తిట్టి తమని తమ కుటుంబాన్ని ఇష్టానుసారం తిట్టారని చెప్పేసి నమ్మారు, చెప్పారు, జనాలు నమ్మారు. అయితే ఇప్పుడు జరుగుతున్న రాజకీయం ఏంటి? ఇప్పుడు జరుగుతున్న రాజకీయాల ప్రకారం ఆయన వైఎస్ఆర్సీపీలో కాకుండా తెలుగుదేశంలో కానీ జనసేనలో కానీ చేరతాను స్టేట్మెంట్ క్లియర్గా ఇచ్చారని చెప్తున్నారు. వైఎస్ఆర్సీపీకి వెళ్ళే ప్రసక్తి లేదు, అయితే janasena లేదంటే తెలుగుదేశంలోకి చేరతాను అంటున్నారు. నిజంగా తెలుగుదేశంలోకి ఆయన చేరితే దానికంటే దరిద్రమైన పరిస్థితి ఇంకోటి ఉండదు. ఆత్మహత్య సదృశం అంటాం దాన్ని. నిజంగా అంతలా తన భార్యని తన కోడల్ని తిట్టిన వాళ్ళ పంచన చేరడం అనేది ఒక కులాభిమానం. అది కూడా అగ్రవర్ణ కులాల్లో అది ఒకటి. ఆ కులానికి అస్సలు శుభస్కరం కాదు. ఎందుకంటే గౌరవం కోసం మాత్రమే బతికే కులాలు అవి. కేవలం గౌరవం కోసం మాత్రమే బతికే కులాలు. ఆ కులం పేరు చెప్పుకునేది కూడా ఎస్ ఇలా అని చెప్పేసి తిప్పేస్తారు, మా కులం మా కులం అని చెప్పుకుంటారు. దేనికంటే గౌరవం. ఇంట్లో ఆడవారిని బయట పెట్టుకోరు, బయట పెట్టుకునేలా ప్రవర్తించరు. కానీ అదే ముద్రగడ మళ్ళీ తెలుగుదేశంలోకి వెళ్ళి చేరడం అంటే దానంత నీచం దరిద్రం ఇంకోటి ఉండదు. సరే, ఇప్పుడేముంది ఆల్టర్నేటివ్? ఏముంది? janasena ఉంది. జనసేనలోకి వెళ్తే ఏమవుతుంది? ముద్రగడ గారికి ఇంత శత్రుత్వం, బాగా శత్రుత్వం ఉన్న తెలుగుదేశంలోకి వెళ్ళడమే ఆయనకి పెద్ద కష్టం కాదు అని అనిపించేటప్పుడు, ఒకవేళ వెళ్తారు అనే ఆలోచన వచ్చేటప్పుడు, రేపొద్దున ఈ ఎలక్షన్లో janasena తరపున పోటీ చేసి నిజంగా అంటే ఒక విధంగా చెప్పాలంటే ఇది కూడా ఒక ప్లాన్ అనేమో అనిపిస్తుంది. ఒక ప్లాన్ అనేది ఆలోచించాల్సింది ఉంటే ఎలా ఉంటుంది అంటే, ysrcp వాళ్ళ ప్లాన్ అయ్యుంటే అప్పటి పరిస్థితి ఏంటి? janasena వాళ్ళు కొంచెం ఆలోచించాలి. మీకు ఎలాగో నాకు తెలిసి మీకు ఆ ఐడియాలు రావు, ఎందుకంటే మీరు రాజకీయాలకి కొత్త కాబట్టి. ఇక్కడ janasena తరపున రాపాక వరప్రసాద్ని ఎలాగైతే మీరు గెలిపించారో ఇప్పుడు ముద్రగడ గారిని కూడా మీరు అలాగే గెలిపించారు అనుకుందాం. గెలిపిస్తే గెలిచిన మరుక్షణంలో రాపాక వరప్రసాద్ ఎలాగైతే janasena నుంచి ysrcp వైపు ఫుల్ సపోర్ట్గా అయిపోయాడో, జగన్మోహన్ రెడ్డి గారికి ఫుల్ ఫేవర్గా అయిపోయారో, అలా ముద్రగడ గారు ఉండరు అని మీకు ఏమైనా గ్యారంటీ ఉందా? ఖచ్చితంగా అలా జరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకోసంటే ఈస్ట్ వెస్ట్లలో ఎక్కువగా కాపులు అలాగే అంటే కులపిచ్చితో, కేవలం కాపులు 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 అని చెప్పేసి కులపిచ్చితోనే పవన్ కళ్యాణ్ ఎంతటి నీచ రాజకీయాలు చేసినా, ఎంత చంద్రబాబు తొత్తులా బిహేవ్ చేసినా, తనకంటూ ఇండివిజువాలిటీ లేకుండా ఇంకొక 10 సంవత్సరాలు బానిసలా ప్రవర్తిద్దాం అని చెప్పినప్పటికీ కూడా కేవలం ఒకే ఒక్క కులపిచ్చి, ఎస్ మా కులపోడు అని చెప్పేసి ఆ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి మీరు ఎందుకు బలంలోగా ఉన్నారు janasena వాళ్ళు, ఈస్ట్ గోదావరిలో మేము ఎందుకు బలంగా ఉన్నామని చెప్పుకుంటున్నారు అంటే కేవలం కులం కార్డు వల్ల. అదే ఆ కుల పిచ్చితోనే ఈయన కనుక గెలిపిస్తే ఖచ్చితంగా ఈయన చేసే పని ఏంటంటే ysrcp జెండా పట్టుకోవడం, వైఎస్ఆర్సీపీకి జై కొట్టడం. ఓకేనా? ఆలోచించుకోండి. ఇది ఈరోజు జరుగుతున్నది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. నేను మీ అభిమాన పాత్రుడు Nagesh Gangula. Thank you.